Hi, hello, welcome to Indian Knowledge University. మనకు ఫైర్ కానిస్టేబుల్ సంబంధించి అప్డేట్ సమాచారం అయితే రావడం జరిగింది. సో మనకు మార్చి 13 నుంచి ఫైర్మెన్కు శిక్షణ అంటూ ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. మనకి రంగారెడ్డి జిల్లా వట్టినాగులపల్లిలోని తెలంగాణ రాష్ట్ర Fire Services and Civil Defence training ఇన్స్టిట్యూట్లో శిక్షణకు సంబంధించి అధికారులు ఏర్పాటు చేస్తున్నారంటూ మనకు ఇవ్వడం జరిగింది. మనకు ఇటీవల నియామకాల్లో మొత్తం 599 మందిని రిక్రూట్మెంట్ చేసుకోవడం జరిగింది. సో ఇందులో వీరికి ఇప్పటికే 499 మందికి ఎస్బీ ఎంక్వైరీ మరియు మెడికల్ పరీక్షలు కూడా పూర్తి అవ్వడం జరిగింది. వీరి శిక్షణకు సంబంధించి ఏర్పాటు కూడా పూర్తి కావడంతో వీరికైతే మార్చి 13 నుంచి శిక్షణ ఏర్పాటు చేయబోతున్నట్టు మనకు వార్త రావడం జరిగింది. ఇందులో ఇంకా 108 మంది అభ్యర్థులకి ఎస్బీ ఎంక్వైరీ మరియు మెడికల్ పరీక్షలు కొనసాగుతున్నాయి. సో వీరికి కూడా పూర్తి కాగానే మనకు ఇదే బ్యాచ్కి వీరినైతే పంపించడం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ మార్చి 13 నుంచి అయితే ఫైర్ కానిస్టేబుల్ శిక్షణ అయితే ప్రారంభం కాబోతుంది. ఇది మనకు రంగారెడ్డి జిల్లాలో వట్టినాగులపల్లిలోని తెలంగాణ రాష్ట్ర Fire Services and Civil Defence training ఇన్స్టిట్యూట్లో శిక్షణ అయితే ఇవ్వబోతుంది. ఇప్పటికే సివిల్ కానిస్టేబుల్, ఏఆర్, సిపిఎల్కి సంబంధించి training అయితే ఈరోజు నుంచి స్టార్ట్ అయింది వాళ్ళకి. సో అదేవిధంగా టీఎస్ఎస్పికి సంబంధించి కూడా అప్డేట్ సమాచారం రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో వారికైతే కొంత టైం పట్టే అవకాశం ఉంది. ఏపీకి మరియు కర్ణాటకకి అయితే వారు లేఖలు రాయడం జరిగింది. సో అక్కడి నుంచి కనుక అనుమతి లభిస్తే వారికి వీరితో పాటే మార్చి 1 నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. లేదు అంటే మాత్రం మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఇది మనకు TSSP constable సంబంధించి కూడా అప్డేట్ సమాచారం అయితే రావడం జరిగింది. చూసారుగా, ఇది మనకు ఫైర్ కానిస్టేబుల్కు మార్చి 13 నుంచి శిక్షణ. ఇదే విధంగా మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.